ఈరోజు గురువారం నాడు మెదక్ నుంచి BRS నుంచి కిషన్ రెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది. మెదక్ welcome board నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు సుమారు 25,000 మందితో ర్యాలీ నిర్వహించి నామినేషన్ వేశారు. మెదక్ జిల్లా క్రైమ్ రిపోర్టర్ కాజా జలాలుద్దీన్.
బస్సులు ఆపేయండి. సౌండ్ బంద్ చేయి, సౌండ్ బంద్ చేయి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆపండి. ఈ ట్రాఫిక్ ఆపేసేయండి. మన కార్యకర్తలందరినీ ట్రాఫిక్ ఆపేసేయండి. యూటర్న్ తీసుకునే వెహికల్ మాత్రమే పంపేయండి, మిగిలిన వెహికల్ ఆపేయాలి. ఆ ట్రాఫిక్ ఆపేసేయండి. ఒక్క నిమిషం. నాయకులందరూ కూడా ఈ రోడ్డు వైపు రావాలి, ఈ రోడ్లకు రావాలి. దయచేసి ఎవరు కూడా అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దయచేసి ఆపండి భయ్యా, ఆపండి, దయచేసి ఆపండి. TRS party నాయకులకు కార్యకర్తలకు మనకు పోలీసులు ఎవరు సహకరిస్తలేరు కాబట్టి మన పనం మనమే చేసుకోవాలి. ఇలా ఈ ప్రోగ్రామ్ ఉందని పర్మిషన్ ఉందని తెలిసి కూడా ఇలా పోలీసులు లేకపోవడం నిజంగా ఎంత బాధాకరం అంటే, ఇలా ట్రాఫిక్ ను కావాల్సుకొని ఇలా మన మీదకి వదులుతా ఉన్నారు. ఈ బస్సు బైసా, ఈ స్కూల్ బస్సు యూటర్న్ తీసుకొని వెళ్ళిపోండి. ఒక్క బస్సు అక్కడనే ఆపేసేయండి మీటింగ్ అయిపోయే వరకు. మన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈ రోడ్లకు రావాలి. ఈ రోడ్ అంతా నిండిపోవాలి. ఇక్కడ ఉన్నటువంటి వెహికల్ అన్ని కూడా దయచేసి ఆగాలి. ఎందుకంటే ర్యాలీ దాదాపుగా 25,000 మంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి కార్లకు ప్రయాణికులకు మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, దయచేసి కొంచెం వెయిట్ చేయండి. పోలీసుల నిర్లక్ష్యం వల్లనే ఇలా మీరందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మన TRS party నాయకులు కార్యకర్తలే అందరూ కూడా రోడ్డుకు మనమే క్లియర్.